స్మార్ట్ సేవింగ్ ప్లాన్ తో మీ ఆత్మీయులకు ఉజ్వలమైన సురక్షితమైన జీవితం అందించండి. టాటా ఏఐఏతో ఇది సాధ్యం.
దాంట్లో ముగ్గురు సాగర దిగిపోయారు, ఇంకా ముగ్గురు ధైర్యం లేక ఒక గడ్డ నిలబడిపోయారు. అందు గురించి వాళ్ళకు ఈత రాక ఈత రాక తురుకు కొట్టి వర్షం వచ్చి అన్నని మునిగిపోయారు. ఈ ఏడుగురు ధైర్యం విడిచిర్రు, మేము రామరా బాబా అంటే కథ అండనే పడిపోయింది. అంతకే ఏం లేదు, ఇక దాంట్లో అవకాశం ఏం లేదు, అంతకే సంపూర్ణమై.
వాళ్ళు క్రికెట్లు ఇప్పుడు ఆడుతారు, పిల్లలు పోతారు.
అవును.
ఇక అటు పోయినాక మనం ఏం ఏం చేసింది ఏం చూస్తాం నాయన.
బంద్ ఎంతమంది మరి ఆ అబ్బాయిలు ఇప్పుడు చనిపోయిన వాళ్ళు ఎంతమంది? పెద్ద కొడుకు
పెద్ద అయిన కొడుకు
ఒక బిడ్డ ఒక కొడుకు.
ఒక అబ్బాయి, ఒక కొడుకు, ఒక అబ్బాయి. మరి ఈ అబ్బాయి ఏం చదువుతాడు మరి?
ఎంత చదువుతుండేం బేట.
ఇప్పుడు పదకొండు
మంచిగా ఉంటాడా?
మా పిల్లగాడ ఒక్కరితోని కూడా ఒక్క మాట చేయలేదు, మంచిగా ఉంటారు.
మంచిగా ఉంటాడు బేట పిల్లగాడు, మంచిగానే ఉంటారు. వాళ్ళ నా తండ్రులు కూడా మంచిగా ఉంటారు, పిల్లగాడు కూడా మంచిగానే ఉంటాడు బిడ్డ.
మాకు పిల్లగాడు మంచోడే, వాళ్ళు తల్లిదండ్రులు మంచోళ్ళే, అంత మంచోళ్ళు.
అట్లా ఇట్లా అంతా మంచిగా బేట వాళ్ళు.
వాళ్ళు కొట్లాడలేదు, వాళ్ళు గిల్లలేదు.
ఒక్క ఊళ్ళో ఉన్నాం, ఆడ కట్టుకున్నాం కానీ మంచిగా ఒక ఆనందంలో లెక్క ఉంటాం.
మేము ఏం కొట్లాడము చేయం బేట మేము
ఏం కొట్లాడుకోము అనుకోము నాయన మేము. ఏం చేస్తాం ఇక అటు అవతలకి పోయినాక ఏమైంది ఏం చేస్తాం బేట
ఏం చేయలేము. వాళ్ళు ఎప్పుడు టైం ఆడింది తెలియదు.
తెలియదు.
ఉన్నాడు అన్నదమ్ములు ఇన్నదమ్ములు
అన్నదమ్ములు కూడా కయ్యాలు ఆడుకునేది తెలియదు.
క్రికెట్ ఆడ వస్తా అని చెప్పేసి వెళ్ళిపోయాడు. వెళ్ళి వెళ్ళి అంతే.
వెళ్ళిండట అలా నాయనకు పైసలు అడిగిండట.
ఇప్పుడు క్రికెట్ ఆడవాటి మళ్ళీ పొరగాన్ని
అయితే నేను క్రికెట్ ఆడుకుని పోతాను ఆయన అంటే పైసలు అడిగిండట, ఇరవై రూపాయలు ఎన్ని ఇచ్చిండో ఏమి ఇచ్చిండో కొడుక. ఇక వెళ్ళిపోయిండు అన్న అంతే.
గొడవలు విడవలు ఏం
ఏం గొడవలు బిడవలు ఏం లేవు బేట, అంతా మంచిగానే ఉన్నాడు పిల్లగాడు. నాలుగు గంటల గంటల పడ్డాడు. ఈయన ఉన్నాను నేను అటు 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 పోవట్టినా నిలబడ్డాడు బండి పట్టుకొని. ఇక తిరుగుతారు కదా బిడ్డ బండ్ల మీద పిల్లలు.
ఆయన అమ్మ అనే పిలుచుకొని ఒక మాట అనుకుంది, ఏమమ్మా అంటుండే అక్కడ పొలం ఇక్కడ వస్తుండే బండి వేసుకొని ఏమో అంటే మంచిగా ఉండరా అమ్మ అంటుండే, నీళ్ళు ఎత్తుకొస్తుండే ఏమో ఎప్పుడు వచ్చినామంటే స్కూల్కి వెళ్ళి వస్తుండే కదా, పండుగలకు మినుగులకు సెలవు ఉన్నప్పుడు మంచిగా ఉన్నాం అంటే మంచిగా ఉన్నాం అన్నట్టు. కానీ ఎవరితో పిల్లగాడు కొట్లాడలేదు, వాళ్ళ తల్లిదండ్రి కొట్లాడలేదు, తాత కొట్లాడలేదు, ఎవ్వరు కొట్లాడలేదు. బంగారం అసలు మనిషి పిల్లగాడు. అది ఆ భగవంతుడు ఎట్లా ఉంటా పోయిండో ఏమో, వాళ్ళ ఇల్లు బత్తలు చేసిండు పెద్ద అయిన కొడుకు.
వాళ్ళు కూడా అంతా మంచిగా ఉంటారు. ఇక అది భగవంతుని చిత్తం కొడుకు, అది మనం ఏం
భగవంతుని ఆ గంగమ్మకు భగవంతుని గుర్తుపెట్ట మనకి ఎరకలేదు.
వాళ్ళతో నన్ను కొట్లాడి చేసిన దాని తనకైనా లేదు.
అంటే నన్ను అట్లా లేదు.
ఏది పండాసంటి మనిషిని ఒట్టే పండోలే వాళ్ళు అంతా తండ్రి ఏమి వాళ్ళ అన్నదమ్ములు అంతా మొత్తం అంతే కుటుంబం అంత వాళ్ళ అన్నదమ్ముల పిల్లలు వాళ్ళు మంచిగా ఉంటారు. అంతే అయింది పెట్టేది ఏం తెలియదు. అది క్రికెట్ ఆడపోయింది, కథలకు పోయింది తెలియదు, ఎక్కడ పోయింది తెలియదు. మాకు పోలీసు వాళ్ళ జీప్ వచ్చిన దాకా మాకు తెలియదు. ఇక్కడనే ఉంటుంది మా ఇల్లు, ఇంటి వెనకనే ఉంటుంది అనుకో, అక్కడ పక్కకు. ఇంతే ఏం లేదు.
ఆ సప్పుడు ఇంటకలు ఎక్కడ సప్పుడు అని అందరం బయటకు వచ్చినాం.
సప్పుడు ఏంటి ఎక్కడ ఎక్కడ సప్పుడు అని అందరం వచ్చినాం అనుకో. గింతే ఇక మాకు.
మంచిగా ఉంటారు
అందరితోని ఒక్కరితోని కూడా కొట్లాడింది దొరకలేదు వాళ్ళు ఇవ్వరకు.
లేదు బేటా, మంచిగానే ఉంటారు.
లేదు బేట, కొట్లాడింది దొరకలేదు, వాళ్ళు కయ్యమనింది దొరకలేదు. మేము ఇంత ఇదే ఇల్లు ఇక్కడనే ఉన్నాం కదా పక్కకు, కానీ ఎవరితో కొట్టలేదు. వాళ్ళు పిల్లగాడు పిల్లలు కూడా మంచిగా.
నిజాం సాగరు బ్యాక్ వాటర్లో ఎల్లారెడ్డి యువకులు పదకొండు మంది కలిసి బ్యాక్ వాటర్లో స్నానాలు చేయడానికి వెళ్ళినారు. అక్కడ ఏడు మంది ఒడ్డున ఉన్నారు. ముగ్గురు నీటిలోకి దిగినారు. ఆ నీటిలో గుంతలు ఏర్పడక అందులో ముగ్గురు పిల్లలు మునిగి చనిపోయినారు. అందులో ఒక పిల్లగాడు మా యొక్క సోమార్పేట గ్రామంకు చెందిన హర్షవర్ధన్, ఎల్లారెడ్డికి చెందిన గౌడు, ఇంకో ఆయన నవీన్ అనే పిల్లలు ముగ్గురు చనిపోయినారు. తిమ్మారెడ్డి పిల్లలు ఏడుగురు సేఫ్గా ఉన్నారు.
అది దేనికోసం పోయారు?
పొద్దు పొద్దుంతా క్రికెట్ ఆడిరు.
యువ పిల్లలంతా ఇప్పుడు హాలిడేస్ కదా, అంతా క్రికెట్ ఆడడానికి ఆడి స్నానాలు చేయడానికి కొరకని వెళ్ళినారు.
పిల్లాడు
చాలా మంచి పిల్లగాడు, చదువులో కూడా చాలా క్లెవర్ పిల్లగాడు.
చదువులో ఏం చదువుతుంది అబ్బాయి ఇప్పుడు?
Second year
Second first year అయిపోయింది, second year first year
Inter second year, first year అయిపోయింది, second year.
second year seventeen years.
inter second year.
వాళ్ళకు ఒకడే అబ్బాయి. అందుకే ఆ అబ్బాయి చనిపోవడం వల్ల ఇప్పుడు మా యొక్క గ్రామంలో విషాద ఛాయలు అలుముకున్నాయి. అందరూ గ్రామంలో కలుపుకొని పిల్ల వ్యక్తి పిల్లగాడు. కావున అందరికీ మా గ్రామస్తులందరికీ బాధాకరమైన విషయం.
వ్యక్తి గల వ్యక్తి, మంచి ఎవరు పని చెప్పినా చేస్తుండే. వాళ్ళు క్రికెట్ ఆడి పది మంది కలిసి నిజాం సాగర్ బ్యాక్ వాటర్ పోయిర్రు. స్నానం చేద్దామనే ఉద్దేశంతో సెల్ఫీలు విల్ఫీలు ఏదైనా తీస్తే వెనకకు జరిగి ఒక్కల పడి ఆన్నే వల తట్టుకొని ఈత రాక ముగ్గురు చనిపోయారు. ఏడుగురు క్షేమంగా బయటకు వచ్చారు. మా ఊరైన సోమర్పేట అయినా, ఇంకో ఆయన తిమ్మారెడ్డి తిమ్మారెడ్డి గ్రామానికి చెందిన ఆయన, ఇంకో ఆయన ఎల్లారెడ్డికి చెందిన గౌడు, ముగ్గురు చనిపోయారు. ఆయన చనిపోవడం వల్ల గ్రామం అందరం కలిసి ఈడ ఉండి విషాదం వ్యక్తం చేస్తున్నాము. చాలా మంచోడు పిల్లగాని, ఎవ్వరికి జోలికి పోడు. కావున మేమందరం బాధపడుతున్నాము.
ఏమైతాడు నీకు?
మనమడు మనమడు.
మనమడా?
నేను మనమలు మర్రా చూడలేనే తండ్రి, నా తండ్రి.
ఎంత ఎంతమంది పిల్లలు, ఎంతమంది ముగ్గురు కొడుకు బిడ్డ?
ఒక్క కొడుకు ఒక్క బిడ్డరా అయ్యా నాయ్యా
కొడుకు బిడ్డ. కాకాలకు ఎంతమంది ఎంత ఎంతమంది పిల్లలు మీరు?
ముగ్గురు
అయ్యా.
ముగ్గురు పోయినారు.
ముగ్గురు.
ముగ్గురు బిడ్డ
ముగ్గురు చనిపోయారు.
ఎంతమంది పిల్లలు పోయిన అంటుండు.
పిల్లలు ఎంతమంది పోయారు?
పిల్లలు
ముగ్గురు
తొమ్మిది మంది.
ఎంతమంది పోయిన నాకు తె-
తొమ్మిది మంది పోయారు.